ప్రజా తెలంగాణ న్యూస్ కి స్వాగతం. నేను మీ శైలశ్రీ. రాష్ట్రంలో ఖాళీగా ఉన్న రెండు లక్షల ప్రభుత్వ ఉద్యోగాలను తక్షణమే భర్తీ చేసి గ్రూప్ వన్ పరీక్షలు నిర్వహించాలని బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు ఎంపీ ఆర్ కృష్ణయ్య ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. హైదరాబాద్ విద్యానగర్లోని బీసీ భవన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఉద్యోగాల కోసం నిరాహార దీక్ష చేస్తున్న అశోక్ కుమార్ ఆరోగ్యం రోజు రోజుకి క్షీణిస్తుందని ఆందోళన వ్యక్తం చేశారు. ఇప్పటి వరకు రాష్ట్ర ప్రభుత్వం స్పందించకపోవడం దారుణమని తీవ్రంగా విమర్శించారు. ఉద్యోగాల నోటిఫికేషన్ విడుదల చేసి ఖాళీగా ఉన్న పోస్టులను భర్తీ చేసే వరకు అశోక్ తన దీక్షను విరమించుకోరని కృష్ణయ్య తెలిపారు. అశోక్ ఏదైనా అనర్థం జరిగితే దానికి పూర్తిగా ప్రభుత్వం బాధ్యత వహించాల్సి ఉంటుందని హెచ్చరించారు. జీవో ఇరవై తొమ్మిది తక్షణమే రద్దు చేయాలని కూడా ఆయన డిమాండ్ చేశారు.
కొన్ని పోస్టులకు కేంద్ర ప్రభుత్వమే డబ్బులు ఇస్తుంది, కొన్ని పోస్టులకు మీరు ఇస్తారు. ఇవి ప్రభుత్వానికి ఖర్చు తగ్గుతుంది. ఒక ఉద్యోగి రిటైర్మెంట్ అయ్యేటప్పుడు రెండు లక్షలు ఉంటుంది ఆయనకు. కొత్త ఉద్యోగం రిక్రూట్మెంట్ చేసుకుంటే ముప్పై వేలే. ఇది ప్రజలకు తెలవాలి, కొత్త పైసలు లేవు గవర్నమెంట్ ఎక్కడికి వస్తాయని. రిటైర్ అయిన ఉద్యోగికి రెండు లక్షలు ఉంటాయి. ఇప్పుడు కొత్త ఉద్యోగికి ఎంత ఇస్తారు? ముప్పై. ఒక్క ఉద్యోగి రిటైర్ అయితే ఆరు మంది కొత్త ఉద్యోగులను రిక్రూట్ చేస్తే కూడా ప్రభుత్వానికి భారం పడదు. ఇంత లెక్కలు దాకున్నాయి మా దగ్గర. కాబట్టి ఇప్పటికైనా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇది అశోక్ మన అశోక్ను సీరియస్గా తీసుకోవాలి, లైట్గా తీసుకోకుండా. ఆయన ఎంబడి మొత్తం నిరుద్యోగ యువత ఉన్నది, ఒక్కరిద్దరు కాదు, పదిహేడు పద్దెనిమిది లక్షల మంది యూత్, వాళ్ళందరూ యువకులు, అందరు కూడా ఇరవై ఏళ్ళ నుంచి ముప్పై ఐదు ఏళ్ళ మధ్యలో ఉన్నోళ్ళే ఉన్నారు. వాళ్ళు రంగంలోకి దిగితే రాష్ట్ర నిన్నటి నుంచి ప్రజలందరూ యూతే కాదు, వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఫోన్ చేసి అన్న పన్నెండు రోజులు అయితే కూడా మీరు ఏం చేస్తున్నారని నాకు ఫోన్ చేస్తున్నారు. అరే నాయన కొద్దిగా టైం ఇస్తాం, రేవంత్ రెడ్డికి టైం ఇస్తామని చెప్పి ఓపిక పడుతున్నా. బంద్ ఇవ్వమని అడుగుతున్నారు, బంధు పిలిపివ్వమని అడుగుతున్నారు. బంధు పిలిపిస్తే గొడవ ఎక్కువవుతుందని నేనే కంట్రోల్ చేస్తున్నా. కాబట్టి చాలా ఆవేశం ఉంది. కాబట్టి బాధ్యతాయుతంగా మేము మాట్లాడుతున్నాం. ప్రభుత్వం చర్చలు జరిపి ఎప్పుడు ఇస్తావు ఏమి ఇస్తావు, ఎందుకంటే ప్రజలకు చాలా ఆందోళనకరమైన. ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్లు వస్తాయి, ఆ తర్వాత ఎమ్మెల్యే ఎలక్షన్ ఎమ్మెల్సీ ఎన్నికలు ఉంటాయి. ఇట్లా ఏదో సాకుతోటి ఎన్నికల నోటిఫికేషన్ లేకుండా దాటేస్తాడు. అందుకే నిరుద్యోగులంతా ఆందోళన చెందుతున్నారు. మీరు ఒక హామీ ఇచ్చి దీక్ష విరమించడానికి చర్యలు తీసుకోవాలి. మీకెందుకు, మీకేం ప్రెస్టేజ్? మీకు మేము ప్రజలందరూ ఓట్లేసేటప్పుడు, నిరుద్యోగులందరూ ప్రచారం చేసేటప్పుడు మీరు కేసీఆర్ని ఓడగొట్టే దమ్ము ఉండేనా మీకు? ఒకసారి గుర్తు చేసుకో. ఆయన ఓడగొట్టే దమ్ముగా నిరుద్యోగ యువతనే చేసేది ఆ పని. అందుకే మీ బలం కాదు గెలుపు, మీ బలం కానే కాదు, నిరుద్యోగుల ఆగ్రహంతో మీకు మద్దతు ఇచ్చి గెలిపించారు. కాబట్టి ఇప్పటికైనా ముఖ్యమంత్రి గారు మంత్రివర్గం స్పందించాలి. ఇప్పుడు దిల్సుఖ్ నగర్ అయింది, చిక్కడపల్లి అవుతుందని కాదు, ఈ మంట రాష్ట్ర వ్యాప్తంగా బగ్గుమంటది, మీరు తిరిగేది కష్టమవుతుంది. తెలంగాణ ఉద్యమం కంటే ఎక్కువ ఉద్యమం వస్తుందని చెప్పి హెచ్చరిస్తున్నాం. ఇక చాలా వేకెన్సీలు.
చాలా వేకెన్సీలు ఉన్నాయి. ప్రభుత్వం.
ఆరు మంది యువత ఆత్మ బలిదానాలు చేసుకున్నారు. దేనికోసం? ఉద్యోగాల కోసం. ఈ రోజు మాకు పాఠాలు చెప్పే లెక్చరర్ అశోక్ సార్ గారు ఆమరణ నిరాహార దీక్ష చేయబట్టి పన్నెండో రోజుకు చేరుకుంది. అయినా కూడా ప్రభుత్వం దున్నపోతు మీద వర్షం పడ్డట్టే వ్యవహరిస్తుంది. అని నిరుద్యోగుల పట్ల మీకు సోయలేనప్పుడు ఏ ఏ ఏ వాటి మీద మీరు కాన్సన్ట్రేట్ చేస్తున్నారు? ఏడాది తిరిగే లోపే రెండు లక్షల ఉద్యోగాలు ఇచ్చే బాధ్యత నాదని చెప్పిన రేవంత్ రెడ్డి గారు ఇక్కడ ఇప్పుడు ఎక్కడ పండుకున్నారండి? చట్టసభలో ప్రకటించారు కదా జాబ్ క్యాలెండర్ భట్టి విక్రమార్క గారు. మరి చట్టసభలో ప్రకటించిన జాబ్ క్యాలెండర్ దిక్కులేనప్పుడు మీరు ఏ మా ఏ ముఖం పెట్టుకొని రేపు ఎలక్షన్లలో మా దగ్గర ఓట్లు అడగడానికి వస్తారు? మీరు ఇదే వైఖరి కనుక ఇట్లనే కనుక మీరు కొనసాగిస్తే ఖచ్చితంగా మీకు లోకల్ బాడీస్ లో బుద్ధి చెప్తాం. అండ్ మీరు నిరుద్యోగులను ఎందుకంత తక్కువ చూపు చూస్తున్నారో మాకు అర్థం కాదు. తెలంగాణ తెచ్చుకుందే మేము, తెచ్చుకున్న తెలంగాణలో మాలాంటి నిరుద్యోగ యువత ఈ రోజు ఉద్యమాల బాట పట్టాలనా, రోడ్ల పైన ఉండాలనా, లేకపోతే అడ్మినిస్ట్రేషన్ లో ఉండాలనా? మా జీవితాలతో ఎందుకండి మీరు ఆడుకుంటున్నారు? ఇప్పుడు మేము చివరిగా వార్నింగ్ ఇస్తున్నామండి, మీరు కనుక ఈ రోజు జాబ్ నోటిఫికేషన్ కనుక ఇవ్వకపోతే ఈ దసరా తర్వాత నుంచి మేము చేసే ఉద్యమం అనేది చాలా తీవ్ర ఎత్తున ఉంటూ ఉండబోతుంది. కావున నిరుద్యోగ మిత్రులారా, మీరందరూ కూడా అలర్ట్ కావాలి. కాంగ్రెస్ పార్టీ మీరు చూస్తున్నారు కదా మన పైన ఎంత అణిచివేతకి గురి చేస్తుందో. నిన్న నిన్న అయిన గ్రూప్ వన్ రిజల్టే కానివ్వండి, దాని ముందు వచ్చిన group one result group one లో సింగిల్ బెంచ్ ఇచ్చిన జడ్జ్మెంటే కానివ్వండి, మీరు అన్ని అన్ని గమనిస్తున్నారు కదా. సో మీరు ఇట్లనే ఇంట్లోనే కూర్చొని స్టడీ అవర్స్ ఉంటే ఏది జరగదు. ఈ కాంగ్రెస్ పార్టీ దున్నపోతులాగా వ్యవహరిస్తున్నది ఈ రోజు. మీరు అందరు బయటికి రావాలి, బయటికి వచ్చి మన కోసం మనమే కొట్లాడుకోవాలి. మన కోసం మనం కొట్లాడకపోతే మనకు వచ్చేవాడు కొట్లాడటం లేడు. మనం ఇట్లా ఆర్ కృష్ణ అన్నగారు లాంటి వాళ్ళని ముందు పెట్టి మన ఉద్యమాన్ని తీవ్ర ఎత్తుతో తీవ్రంగా తీసుకోవాలి. అండ్ మన జాబ్స్ మనం సాధించుకోవాలి. Thank you.